Rajanna Sircilla జిల్లాలో ఎమ్మెల్యే కేటీఆర్ పర్యటించారు. కేటీఆర్కు తమ సమస్యలు విన్నవించుకున్నారు స్థానికులు. మార్పు ఏమో గానీ మన నోట్లో మన్ను పడేటట్లుందంటూ కొంతమంది కామెంట్ చేయటం చూసాం. ఆయన వెళ్తుంటే ఇప్పటివరకు ఇంకా పింఛన రాలేదని వృద్ధులు కూడా ఆవేదన వ్యక్తం చేశారు. అయితే నేనున్నానంటూ వారికి ధైర్యం చెప్పారు కేటీఆర్.
ఐదు కిలోలు, మూడు కిలోలు, నాలుగు కిలోలు మళ్ళా
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, అంత భయపడేది ఏం లేదు. ఇప్పుడు వచ్చేంత అంత భయపడదు కదా. నేను నేను ఎక్కడ పోలే, టెన్షన్ పడకు. కొట్లాడుతుంది మేము ఉన్నా కదా.
రాలేదని టెన్షన్.
సరే అయిందా? అంటే మార్పు మంచిగుందా? నాకు
అల్ల చేసిండు. ఏమో లేని వాళ్ళు మంచిగా బతికినాం, తిన్నాం, అన్నానికి వచ్చిన బియ్యం తిన్నాం. మళ్ళీ ఇంత కోస అయితే ముందు ముందు బియ్యం కొనుక్కొచ్చుకున్నాం, ఐదు కిలోలు, మూడు కిలోలు, నాలుగు కిలోలు, మళ్ళా కాక తెచ్చేటట్టున్నది.
ఏం కాదు, నేనున్నా కదా. మీ తరపున కొట్లాడుతాను, మీ తరపున మాట్లాడుతాను, నన్ను గెలిపించు. బయట బయట మీ తరపున లొల్లి పెట్టి కొట్లాడ అవసరమైతే అవసరమైతే ఎంతకన్నా కొట్లాడే బాధ్యత నాకు. ముఖ్యంగా పేద పేద వాళ్ళకి ఏమైనా నష్టం వస్తే మీ పక్షాన్ని నేను. ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, అంత భయపడేది ఏం లేదు. ఇప్పుడు వచ్చేంత అంత భయపడదు కదా. నేను ఎక్కడ పోలే, టెన్షన్ పడకు. కొట్లాడుతుంది మేము ఉన్నా కదా.
రాలేదని టెన్షన్.
సరే అయిందా? అంటే మార్పు మంచిగుందా? నాకు
అల్ల చేసిండు. ఏమో లేని వాళ్ళు మంచిగా బతికినాం, తిన్నాం, అన్నానికి వచ్చిన బియ్యం తిన్నాం. మళ్ళీ ఇంత కోస అయితే ముందు ముందు బియ్యం కొనుక్కొచ్చుకున్నాం, ఐదు కిలోలు, మూడు కిలోలు, నాలుగు కిలోలు, మళ్ళా కాక తెచ్చేటట్టున్నది.
ఏం కాదు, నేనున్నా కదా. మీ తరపున కొట్లాడుతాను, మీ తరపున మాట్లాడుతాను, నన్ను గెలిపించు. బయట బయట మీ తరపున లొల్లి పెట్టి కొట్లాడ అవసరమైతే అవసరమైతే ఎంతకన్నా కొట్లాడే బాధ్యత నాకు. ముఖ్యంగా పేద పేద వాళ్ళకి ఏమైనా నష్టం వస్తే మీ పక్షాన్ని నేను. ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, అంత భయపడేది ఏం లేదు. ఇప్పుడు వచ్చేంత అంత భయపడదు కదా. నేను ఎక్కడ పోలే, టెన్షన్ పడకు. కొట్లాడుతుంది మేము ఉన్నా కదా.
రాలేదని టెన్షన్.
సరే అయిందా? అంటే మార్పు మంచిగుందా?
అల్ల చేసిండు. ఏమో లేని వాళ్ళు మంచిగా బతికినాం, తిన్నాం, అన్నానికి వచ్చిన బియ్యం తిన్నాం. మళ్ళీ ఇంత కోస అయితే ముందు ముందు బియ్యం కొనుక్కొచ్చుకున్నాం, ఐదు కిలోలు, మూడు కిలోలు, నాలుగు కిలోలు, మళ్ళా కాక తెచ్చేటట్టున్నది.
ఏం కాదు, నేనున్నా కదా. మీ తరపున కొట్లాడుతాను, మీ తరపున మాట్లాడుతాను, నన్ను గెలిపించు.
మీ తరఫున లొల్లి పెట్టి కొట్లాడే అవసరమైతే అవసరమైతే ఎంతకన్నా కొట్లాడే బాధ్యత నాది. ముఖ్యంగా పేద పేద వాళ్ళకి ఏమైనా నష్టం వస్తే మీ పక్షాన్ని నేను. ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. అంత భయపడేది ఏం లేదు.